అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. ప్రళయ జలముల మీద ఆసీనుడవైన దేవ మీకు స్తోత్రములు. నిత్యము రాజుగా ఆసీనుడవైన దేవ మీకు స్తోత్రములు. మొరపెట్టగా స్వస్థపరిచిన దేవ మీకు స్తోత్రములు. పాతాళంలో నుండి ప్రాణమును లేవదీసిన దేవ మీకు స్తోత్రములు. గోతిలో దిగకుండా నన్ను బ్రతికించిన దేవ మీకు స్తోత్రములు. ఆయనకు మొరపెట్టగా ఆయన స్వస్థపరచును. పాతాళము అనగా మృత్యువుకు పర్యాయ పదం. పాతాళానికి సమీపంగా ఉండటం అంటే మృత్యువు దాపున ఉందని అర్థం. దేవుడు అలాంటి పాతాళం నుండి లేవదీసి గోతిలోనికి దిగకుండా బ్రతికిస్తాడు. ప్రార్థించుకుందామా? మమ్ములను పాతాళం నుండి లేవదీయువాడా, గోతిలోనికి దిగకుండా కాపాడుగల ఏకైక దేవ, ప్రళయ జలముల మీద ఆసీనుడైన వాడా, మా రాజా, మా దేవా, మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్థుతులను చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడును అయిన యేసు ప్రభు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.